ఈరోజు అదే పరిశుద్ధ ఆత్మ దేవుడు మీతో, మీ ద్వారా ప్రియులారా ఈ యూట్యూబ్తో దీన్ని చూసే ప్రతి ఒక్కరితో మాట్లాడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మనమందరము, నేను మొదటి నుంచి ఏం చెప్తున్నామంటే, మనం అందరం ఎవరి మాట? యాకోబులం. అంటే ప్రియులారా, మనలో ఎక్కడ నీతి యథార్థత లేదు. పడతా ఉంటాం, లేస్తూ ఉంటాం, పడతా ఉంటాం, లేస్తూ ఉంటాం. యాకోబు ప్రియులారా కల దగ్గర నుంచి తన తల్లి అయినటువంటి ప్రియులారా మరి రిబ్కా, ఇస్సాకులు ప్రియులారా తన కుమారుడైనటువంటి ఈ యాకోబును పంపించే కానించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రియులారా, యాకోబులో కొంత భక్తి, కొంత భక్తిహీనత, కొంత అవిశ్వాసం, కొంత మోసకారితనం, ఇలాగ అనేక పరిస్థితి అంటే మనలో ఉండేటువంటి లక్షణాలే యాకోబులో ఉన్నాయి. ప్రైజ్లో. కాబట్టి ఈ వాక్యాలన్నీ ధ్యానం చేస్తూ ఉంటే మనకేమర్థం అవుతుందంటే, నా గురించి చెప్పినట్టుగానే నాకు అనిపిస్తూ ఉంది. నేను వింటున్నాను కాబట్టి, నేను చదువుతున్నాను కాబట్టి. మరి మీకేమనిపిస్తుందో నాకు తెలియదు. ఒకవేళ మీకు కూడా మైక్ ఇస్తే మీ యొక్క ఉద్దేశాన్ని కూడా మీరు చెప్పేవాళ్ళు. కాబట్టి ఇక్కడ చివరాఖరికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన పద్దనరాము నుంచి బెయేర్షెబాకు అనగా తన తండ్రి ఉన్నటువంటి దేశానికి వస్తున్న క్రమములో ఇప్పుడు మరలా దేవుడు డైరెక్ట్గా యాకోబును దర్శించి, ప్రియులారా ముందేం చేశాడో తెలుసా? యాకోబు, ఇక నువ్వు యాకోబుగా ఉండాల్సిన అవసరం లేదు, నేను నిన్ను ఇశ్రాయేలుగా నామకరణం చేస్తా ఉన్నాను. ప్రైజ్లో. ఎప్పుడు ఎప్పుడు ఈ మాట చెప్పాడు? చాలా దినాల తర్వాత అతని ప్రవర్తనలో, అతని భక్తిలో, అతని విశ్వాసంలో, అతని భయభక్తుల్లో ఒక ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పును చూసిన తర్వాత ఇప్పుడు దేవుడు యాకోబు విషయంలో ఒక కంక్లూజన్కి వచ్చాడు. యాకోబు ఒక కంక్లూ దేవుడు యాకోబు విషయమై ఒక కంక్లూజన్కి వచ్చేసి ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఇప్పుడు ఇక నువ్వు మోసగాడివి కాదు, నువ్వు దొంగవు కాదు, అబద్ధికుడవు కాదు, వేషధారివి కాదు అని చెప్పి నిన్ను నేను ఇశ్రాయేలుగా నామకరణం చేస్తున్నాను అన్నాడు. ప్రియులారా, ఇశ్రాయేలు అనేటువంటి పేరుకు బైబిల్లో ఏమని అర్థం ఉంది అంటే దేవునితో కలిసి పరిపాలన చేసేవాడట. అంటే దాని అర్థం ఏంటంటే దేవుడి యొక్క రాజ్య నిర్మాణములో ఇతడు కూడా ఒక పాత్రగా, ఒక సాధనంగా వాడబడతాడని ఒక నిగూఢమైన ప్రియులారా ఆధ్యాత్మికమైనటువంటి భావంతో దేవుడు చాలా ఇష్టంగా ప్రేమతో ఈయనకు ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ తర్వాత దేవుడు ఆయనతో మాట్లాడుతా ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, ప్రియులారా, నేను సర్వశక్తి గల దేవుడను. ఇశ్రాయేలు, నేను ఎవరిని? సర్వశక్తి కలిగిన దేవుడిని. ఉన్నది లేనట్లుగా చేయగలను, లేనిది ఉన్నట్లుగా చేయగలను, ఏమైనా చేయగలను. సర్వశక్తి గల దేవుడు అంటే నేను ఏదైనా చేయగలను, ఎంతైనా చేయగలను, ఎలా అయినా చేయగలను. ప్రతికూల పరిస్థితుల్లో కూడా వాటిని మీకు అనుకూలంగా మార్చగలిగినటువంటి దేవుడను. కాబట్టి ఆ మాటలోనే గొప్ప భావం ఉంది, చాలా ఒక గొప్ప ఉద్దేశం ఉంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను సర్వశక్తి గల దేవుడను, నీవు ఫలించి అభివృద్ధి పొందుము. చెప్పండి, ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన? ముందు పేరు మార్చాడు, ఆ తర్వాత నీవు, నీ సంతానం, నీ పిల్లలు మీరు ఫలించాలి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తున్నటువంటి మనం ఇప్పుడు యాకోబు ఈ గొప్ప ఆశీర్వాదాన్ని ఎప్పుడు పొందుకున్నాడు? ముప్పై ఐదవ అధ్యాయం బిగినింగ్ లో దేవుడు యాకోబుతో మాట్లాడుతున్నాడు. నువ్వు సుక్కోతులో ఉన్నావు, ఇప్పుడు నీ బిడ్డకు చాలా ఘోరమైన పరాభవం జరిగింది. ఈ చరిత్రలో ఎవ్వడు కూడా దాన్ని మానుపలేనటువంటి ఒక భయంకరమైన మచ్చ కలిగింది. నీ పిల్లలు హంతకులైపోయారు. Praise the Lord. ఇంకా నువ్వు ఎందుకున్నావు ఇక్కడ? దేనిని బట్టి ఇక్కడ ఉన్నావు? యాకోబు, నువ్వు లేచి నీకు దేవుడు ఎక్కడ ప్రత్యక్షమయ్యాడో, ఎక్కడ నీతో మాట్లాడాడో, మీ అన్న చంపుతాడని చెప్పినప్పుడు నువ్వు పారిపోతున్నప్పుడు దేవుడు నిన్ను దర్శించిన ఆ బేతేలునకు వెళ్ళి అక్కడికి వెళ్ళి నువ్వు బలిపీఠం కట్టమన్నాడు. దేవుని స్తోత్రం కలిగిన కాక. ఆ మాటకు ప్రియులారా, సాధారణంగా క్రైస్తవ పెద్దలు ఏం చెప్తారంటే, ఏ మనిషికైనా ప్రియులారా బాధలు ఎక్కువ ఉన్నప్పుడే బోధ బాగా అర్థమవుతుందట. సుఖంలో సంతోషంలో ఈ వాక్యం, ఈ భక్తి ఎవరికి అర్థం కాదు, అదేంటో. కానీ ఇది నిజం, ఇది నిజం. కాబట్టి ఇప్పుడు యాకోబు పరిస్థితి ఏంటి అంటే, ఒకటి తన బిడ్డ చెరచబడింది, కొడుకులు హంతకులైపోయారు. ప్రియులారా, అప్పటిదాకా నేనేదో ఒక గొప్ప భక్తుణ్ణి అనుకొని, ఈ ప్రజల మధ్య దేవుని కొరకు ఒక మంచి సాక్షిగా ఉన్నాను అనుకొని, ఏదో ఉద్ధరిద్దాం ఈ ప్రజల మధ్య అనుకొని ప్రియులారా, ఏదో కొన్ని కలలు కన్నటువంటి యాకోబు యొక్క కలలని చెదిరిపోయి భయంకరమైన శ్రమ, శోధన, అవమానం ఇప్పుడు యాకోబుని వెంటాడుతున్నప్పుడు నువ్వు లేచి పో అనగానే ప్రియులారా, ఎమ్మటే ఆ మాటకు స్పందించి ఏం చేశాడట? అప్పుడు అసలు నా ఇంట్లో ఏం జరుగుతుంది, నా ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి ప్రైజ్ అని తన ఇల్లును పరిశీలించి చూసినప్పుడు ప్రియులారా ఏమున్నాయట అక్కడ? భయంకరమైనటువంటి విగ్రహారాధన తన ఇంట్లో ఉంది.
అంటే వీళ్ళ మనసంతా కూడా విగ్రహాల మీదనే ఉంది. చెప్పండి, వీళ్ళ మనసంతా కూడా విగ్రహాల మీద ఉంది. కాబట్టి మీరు విగ్రహాలను బయటపడేయండి, తీసేయండి. ఆ తర్వాత మిమ్మల్ని మీరు శుచి చేసుకోండి, అంటే మీరు మారు మనసు పొందండి. మూడవది, మీ వస్త్రాలను కూడా మీరు మార్చుకోండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మీరు చూడండి ప్రియులారా, ఈ మూడు విషయాలలో యాకోబు, ఆయన భార్య, పిల్లలు, పనివాళ్ళంతా కూడా ఒక తీర్మానానికి వచ్చిన తర్వాత, ఒక సమర్పణలోకి వచ్చిన తర్వాత, ఒక భక్తిలోనికి వచ్చిన తర్వాత, సుక్కోతును విడిచిపెట్టి వెళ్ళాలని ప్రియులారా నిర్ణయించుకున్న తర్వాత ప్రైజ్లాడ్, దేవుడు తన కార్యాన్ని తన దాసుని పక్షంగా చేయటం ఇక ప్రారంభించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రియులారా, మన ఇంట్లో భక్తి లేకుండా, యథార్థత లేకుండా, సత్యం లేకుండా, యేసు నామములో ప్రార్థన స్తుతి లేకుండా ఆ కొంప దీవించబడటం అసాధ్యం. నేను చాలా సందర్భాలలో చెప్తాను, నీ ఇంట్లో యేసు ఉంటే దయ్యాలు ఉండవు. దయ్యాలు నీ ఇంట్లో ఉన్నాయి అంటే యేసు అక్కడ లేడు. అందుకే నీ ఇంట్లో అల్లరి ఉంది, గొడవలు ఉన్నాయి, బూతు మాటలు ఉన్నాయి, దొంగ సొత్తు, అబద్ధపు సొత్తు, మోసం చేసిన సొత్తు నీ ఇంట్లో నిన్ను పోషిస్తా ఉంది. నీ ఇంటికి నా యేసు యజమానుడు కాదు. నా యేసు ఆత్మచేత నీ ఇల్లు నడిపించబడటం లేదు. అది ఏదో ఒక దినం కూలిపోతుంది, ఏదో ఒక దినం బజారు పాలవుతుంది, ఏదో ఒక దినం నీకు అవమానాన్ని తీసుకొస్తుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. పలు సందర్భాలలో ఈ మాటలు ప్రియులారా, గృహప్రవేశాలు వచ్చినప్పుడు ఈ మాటలు తరచూ నేను బోధిస్తూ చెప్తూనే ఉంటాను చెప్తూనే ఉంటాను ప్రియులారా. కాబట్టి యాకోబుకు వచ్చిన కష్టానికి లేచి రమ్మన్నప్పుడు ఆయన దేవుడు అన్నాడు, నువ్వు లేచి రమ్మన్నాడు, వెళ్ళి అక్కడ బలిపీఠం కట్టాలన్నాడు. అంటే ఇప్పుడు ఈయనకు అర్థమైపోయింది, దేవుని బలిపీఠం కట్టడం అంటే మామూలు విషయం. అది ఎవడికి పడితే వాడు ఎవడు పడితే వాడు కట్టగలడా? ఎలా పడితే దాన్ని అలా కట్టగలరా? అందుకే సొలొమోను అంటాడు, దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడే నీ ప్రవర్తన బాగుండాలి, జాగ్రత్తగా చూసుకోమంటే, దేవుని బలిపీఠం కట్టాలంటే నీలో ఎంత భక్తి, పరిశుద్ధత, నీతి, భయభక్తులు, ఎంత ప్రార్థనా జీవితం నీకు అవసరమో యాకోబుకు యాకోబుకు అర్థమైపోయింది. యాకోబుకు అర్థమైపోయింది. నేనున్న స్థితిలో ఆ బలిపీఠాన్ని కట్టటానికి కానీ, ముట్టటానికి కానీ, ఆ బలిపీఠం మీద బలులు అర్పించటానికి ఎంత మాత్రం కూడా నేను యోగ్యుని కాలేను. ఒకవేళ మారు మనస్సు లేకుండా, పశ్చాత్తాపం లేకుండా, ఈ లోక సంబంధమైనటువంటి విగ్రహారాధననే ఆ దరిద్రపు ఆ హృదయంతో నేను వెళ్ళి కనుక ఒకవేళ నేను దాన్ని ముట్టుకున్నా, దాన్ని టచ్ చేసినా జరిగే కష్టం నష్టమేంటో యాకోబుకు తెలుసు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏమయ్యాడంటే ముందు తన ఇల్లంతటిని కూడా ప్రక్షాళన చేసుకున్నాడు. ఎప్పుడైతే ఇల్లంతా ఇల్లంతట్లో ప్రియులారా, ఇంట్లో అందరికీ భక్తి వచ్చేసింది, అందరికీ విశ్వాసం వచ్చేసింది, అందరికీ భయభక్తులు వచ్చేసాయి ప్రియులారా. అందరూ తమను తాము శుద్ధి చేసుకున్నారు.